నాలుగు వందల మంది ఆర్టీసీ ఉద్యోగులను తొలగించిన టిఎస్ఆర్టీసీ కన్నీళ్లు పెట్టుకున్న మహిళా కండక్టర్ ఇచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా సజ్జనార్ గారు మాపై మండిపడ్డారు చిన్న చిన్న పొరపాట్లకు మమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగించి సజ్జనార్ గారు మా కుటుంబాలను రోడ్డున పడేశాడు అంటూ కన్నీరు పెట్టుకున్న ఆర్టీసీ మహిళా కండక్టర్ చెప్తారు ఇటీ విషయమే సీఎం దృష్టి గారికి తీసుకెళ్లి మా చర్యకు పరిష్కారం తెలిపగలరని కోరుకుంటున్నారు పిల్లలు రోడ్ మీద వచ్చింది సార్ మా పిల్లలు చావులే ఇంటి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ అందరం కలిసి మీ కనీసానికి మా మీద దయ చూడండి సార్ మా మీద పగబట్టకండి సార్ మీ దండం పెడతాం మీ మీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద సార్ మీరు తెలుసుకున్నా కూడా మీరు పెద్ద పెద్ద స్కామ్ చేసారు కదా సార్ మేము ఏం చేసినాం సార్ చిన్న చిన్న ఉద్యోగాలు అంతా అరవై ముప్పై తండ్రి పిల్లలుంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మేము తప్పు చేస్తే మా తప్పు తెలియజేసి మాకు మా నౌకర్లు మాకు ఇప్పించండి సార్ మా మా అత్త మామలు మా పిల్లలు మేమందరం రోడ్ల మీదకి వచ్చినాం సార్ కనీసం జాబ్ చేస్తారని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము పాయింట్ల క్షేమాలు లేస్తున్నాయి సార్ పదిహేను రోజులకు ఒకసారి మేము అందరం వచ్చిన రెండు వేల నాలుగు వందల మందిల ఇప్పటికే ఒక సంవత్సరం అవుతుంది సార్ మేము సమయం బట్టి మేము తిరగబట్టి వారానికి ఒకళ్ళు చచ్చిపోతారు సార్ మా సోదరులు సోదరి మనులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ జాలి కలగట్లేదు మా పిల్లలు మేము తిండి పెట్టుకున్న పరిస్థితిలో ఉన్నాం సార్ మీ దండం పెడతాం మా మీరు మేము అక్కడ దాకా వచ్చి బస్ భవన్కి వచ్చి కలవం అంటే కలవనిస్తలేదు సార్ మీరు కలవని అయినప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టే ఎండి పదవికి మీరు అనర్హులు సార్ సజ్జనర్ సార్ మీరు ఉండి మాకేమైనా న్యాయం చేస్తున్నావు చేయండి సార్ లేదంటే మీ సజ్జన మీ ఎండి పదవికి రాజీనామా చేయండి సార్ ఇంకోసారి వచ్చి మాకు న్యాయం చేస్తాడు సార్ మీరు అక్కడ ఉండి మా మీద ఎందుకు సార్ మీ ప్రతాపం చూపిస్తారు సార్ మేము ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళని పంపించడం ఏంది సార్ మేము హత్యలు చేసిన సార్ ఒక పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి సార్ మేము ఇదింత పోరాటం చేస్తున్నాం మేమేం బస్సు డిపోలు కొనడానికి కాదు సార్ బస్సులు కొనడానికి కాదు సార్ మీ తండం పెడతాం సార్ ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరు చెప్తున్నా ఇది అందరు రాయండి సార్ సీఎం దాకా వనియండి సార్ మీరు దండం జనాలు సార్ చెప్తే వదిలిపెట్టకండి సార్ దండం పెడుతున్నారు సార్